సో సో మరొక మూడు రోజుల పాటు కూడా వర్షాలు అని చెప్తున్నారు. సో ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది తెలంగాణ వ్యాప్తంగా, ఎస్పెషల్లీ హైదరాబాద్ లో వివరించడానికి వెదర్ ఆఫీసర్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్. నమస్తేనండి.
మార్నింగ్ నుంచి కూడా మేము చూస్తున్నాము టొరెన్షియల్ రెయిన్స్ చాలా ప్రాంతాల్లో ఫోర్టీన్ సెంటీమీటర్స్ వరకు కూడా వర్షపాతం కురిసింది. ఇంతకంటే వర్స్ సిచ్యువేషన్ ని మేము ఇమాజిన్ చేసుకోవాలంటారా, లేదా ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ కాస్త ఏమైనా తగ్గే అవకాశం ఉందా? రాబోయే మూడు రోజుల గురించి మీరేమంటారు? మరొక రెండు గంటల్లో కూడా హెవీ రెయిన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. What is your analysis?
Ma'am, రాబోయే మూడు రోజులు కూడా లైట్ టు మోడరేట్ రెయిన్స్ అనేవి ఉంటాయి మ్యామ్. రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకి అక్కడక్కడ కూడా ఈ నైరుతి ప్రవణాల యొక్క చురుకుదనం వల్ల మనకి భారీ వర్ష సూచనలు అయితే కనిపిస్తున్నాయి మ్యామ్.
ఈ టొరెన్షియల్ రెయిన్స్ ఇంత హెవీగా వర్షం కురవడానికి రీజన్ అంటే ఏం చెప్తారు? మనం చూస్తున్న హైదరాబాద్ లో సిచ్యువేషన్ జల దిగ్బంధంలో ఉన్నాయి చాలా ప్రాంతాలు, అసలు నదుల్ని తలపిస్తున్నాయి కాలనీలు. ఇంత భారీ వర్షాన్ని ఎక్స్పెక్ట్ చేశారా? ఇంతకు ముందు మీరు అలర్ట్ ఇచ్చినప్పుడు కూడా వాతావరణ శాఖ మోస్తరు వానలు పడొచ్చేమో హైదరాబాద్ లో అని అనుకున్నాము, కానీ ఇంత హెవీ రెయిన్స్ ఎక్స్పెక్టెడ్ అయినా అసలు?
ఎస్ మ్యామ్, నిన్న నిన్న ఫోర్కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మేము ఈ హెవీ రెయిన్స్ అనేవి ఇవ్వడం జరిగింది వార్నింగ్స్. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో చురుకుదనంగా ఈ నైరుతి పవనాల యొక్క చురుకుదనం, అంతేకాకుండా గాల్లో ఉన్నటువంటి అధిక తేమ, అంతేకాకుండా పగటిపూట వేడి, ఈ మూడు కూడా స్థానికంగా కలగలిసి మనకి ఎక్కువ వర్షపాతం అనేది కురవడానికి దోహదపడ్డాయి మ్యామ్.
సార్, ఐదు రోజుల పాటు వర్ష సూచన అంటున్నారు. ఈ రాబోయే నాలుగు రోజుల్లో లేదా మూడు రోజుల్లో ఎంత వర్షపాతాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఇవాళ ఆల్మోస్ట్ యూసఫ్గూడలో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో రాబోయే మూడు రోజుల్లో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక సిటీ పరంగా చూసుకున్నట్లయితే లైట్ టు మోడరేట్ రెయిన్ అనేది ఫోర్కాస్ట్ చేయడం జరుగుతుంది మ్యామ్. ప్రస్తుతం ఉన్నటువంటి సినాప్టిక్ కండిషన్స్ని ఒక అంచనా వేసుకుని అరౌండ్ ట్వెల్వ్ థర్టీకి ఈరోజు లెవెన్ థర్టీ ట్వెల్వ్ థర్టీ మధ్యలో ఈరోజు రాబోయే మూడు రోజుల యొక్క ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మేము అంచనా వేయడం జరుగుతుంది మ్యామ్.
అంటే వర్షాకాలంలో వర్షాలు కామనే, ప్రతి సంవత్సరం మనం చూసేదే. కానీ ఒక కుంభవృష్టిలాగా పడటానికి కారణం ఏంటండి? నిన్న మధ్యాహ్నం చూసాం, చాలా హెవీ రైన్ పడింది, చాలా ఫోర్స్ గా పడింది.
అదే యా యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి పవనాల యొక్క చురుకుదనం అనేది తెలంగాణ రాష్ట్రంలో చాలా చురుగ్గాను, తర్వాత గాల్లో అధికమైన తేమ ఉండడం వల్ల, అంతేకాకుండా పగటపూట ఉన్నటువంటి ఉష్ణోగ్రతల తీవ్రత కొంచెం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదు దాకా ఉండడం వల్ల ఈ మూడుని కలగలిపి స్థానికంగా మనకి సమ్మేళన వర్షం అనేది కురవడం జరిగింది మ్యామ్.
రైట్ ధర్మరాజు గారు, thank you. So అది వెదర్ ఆఫీసర్ ధర్మరాజు ఇస్తున్న సమాచారం ప్రకారం రాబోయే మూడు రోజుల్లో మోడరేట్ నుంచి హెవీ రైన్స్ హైదరాబాద్ లో, తెలంగాణ వ్యాప్తంగా కూడా కురవచ్చని చెప్తున్నారు. సో వాతావరణంలో చోటు చేసుకున్న కొన్ని మార్పుల కారణంగానే ఇలా భారీ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ అధికారులు చెప్తున్నారు. రాబోయే మూడు నాలుగు రోజులు కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అలర్ట్ గా ఉండాలని చెప్తున్నారు. మరొకసారి నగరానికి వాన గండం పొంచి ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అలర్ట్ గా ఉండాలి. ఈ ఉదయం కురిసిన వర్షానికి ఇప్పటికే ఒక వ్యక్తి చనిపోయాడు. ఇంటి నుంచి ఐదు గంటల ప్రాంతంలో బయటకు వచ్చిన విజయ్ అనే వ్యక్తి పార్సిగుట్టాలో శవమై తేలాడు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్తున్నారు అధికారులు. ఎందుకంటే నగరంలో అనేక ప్రాంతాల్లో ప్రధాన కూడళ్లలో భారీ ఎత్తున నీరు నిలిచిపోవడంతో మ్యాన్ హోల్స్ అన్ని కూడా ఓపెన్ అయి ఉన్నాయి. ఇక అనేక ప్రాంతాల్లో నాలాలు, రోడ్లపై నీరు సమానంగా ప్రవహిస్తుంది. దీంతో ఎక్కడ రోడ్డుందో ఎక్కడ గుంత ఉందో కూడా తెలియని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ప్రజలంతా చాలా చాలా అలర్ట్ గా ఉండాలి.